బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని హనుమాన్ ఆలయం నుంచి ఛత్రపతి శివాజీ విగ్రహం వరకు హిందూ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను వెంటనే అరికట్టాలని డిమాండ్ చేశారు. మహిళలు, చిన్నారులను కూడా వదలకుండా హింసిస్తున్నారని పేర్కొన్నారు. బంగ్లా హిందువులకు రక్షణగా కేంద్ర ప్రభుత్వం అండగా నిలవాలని, ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
Bangladesh లో హిందువుల జోలికొస్తే, Bangladesh లో హిందువుల జోలికొస్తే హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత. Bangladesh హిందువులకు ప్రపంచ హిందువుల తోడుంటాం. ప్రపంచ Bangladesh హిందువులకు ప్రపంచ హిందువులను తోడుంటాం. Bangladesh హిందూ Bangladesh హిందువులపై జరుగుతున్న అన్యాయాన్ని
సందర్భంలో Bangladesh అనేది మన భారతదేశం నుండి విడిపోయిన ఒక ముక్క. అక్కడ మైనారిటీలుగా మన హిందువులు ఉన్నారు. హిందువుల్ని ఏ రకంగా వేధిస్తున్నారు అనేది మనం ఇవాళ సోషల్ మీడియాలో, మన మీడియాలో మనం చూసుకున్న సందర్భంలో మన ప్రభుత్వం, మన భారతదేశ ప్రభుత్వం ఎప్పుడైతే షేక్ హసీనాకు అక్కడ ప్రధానిని అక్కడి నుంచి వాళ్ళు ఎల్లగొట్టిన సందర్భంలో మనం ఆశ్రయం కల్పించి ఇక్కడ ఎంచుకుంటున్నాం. ఇప్పుడు మన మిత్రుడు శ్రీనివాస్ సీనియర్ లీడర్ తను చెప్పిన సందర్భంగా ఒకటి ఏమన్నాడు అంటే, మన భారత ప్రధాని కూడా చొరవ చూపాలి. అక్కడ ప్రధానమంత్రికి ఆశ్రయం ఇచ్చిన మన భారత ప్రధాని అక్కడ ఉన్న హిందువులందరూ కూడా భరోసా కల్పించాలి, ఖచ్చితంగా కల్పించాలి. పార్టీలకు సంబంధం లేకుండా, irrespective of all parties, A party అయినా సందర్భం లేదు, ఏ పార్టీతో సంబంధం లేకుండా Bangladesh లో ఉన్న హిందువులందరికీ కూడా అక్కడ భద్రత కల్పించి, అక్కడ భద్రత లేని పక్షంలో వాళ్ళందరినీ మన ఇండియాకి తీసుకొచ్చి ఇక్కడ మనం కల్పించుకోవాల్సిన బాధ్యత మన యొక్క బరువు, మన బాధ్యత అవసరం ఉన్నది. ఎందుకంటే మన హిందూ అనేది హిందువుల రాజ్యం. అక్కడ మన హిందువులకు అక్కడ దెబ్బతీసిన సందర్భంలో ఎవరిని కూడా ఉపేక్షించిన పరిస్థితి లేదు. అవసరమైతే మిలిటరీని దించి, తను చెప్పినట్టు మిలిటరీని దించినా సరే మన హిందువుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న మన భారత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. మనం ఆ ప్రధానికి ఆశ్రయం ఇచ్చినాం. మన మన
Bangladesh లో జరుగుతున్న హిందువులపై అగత్యాలు, మానభంగాలు ప్రత్యక్షంగా ఈడు హిందువా కాదు అని చెప్పి తన మర్మాలు ఏదైతే పురుషాంగం చూసి ఆడవాళ్ళను మగవాళ్ళను ఎట్లయితే మానభంగం చేస్తుందో ప్రపంచం మొత్తం ఒక సిగ్గుతో తల వంచుకునే మానవుడే సిగ్గుతో తల వంచుకునేలా వేరైతే మైనార్టీలు, ముఖ్యంగా ముస్లిం అనే చెప్పుకునే ఖురాన్ నమ్ముకునే ఏదైతే ముస్లింలు ఉన్నారో ఆ ప్రపంచ దేశాలు చిన్నగా ఏదైతే ఉత్తరాది రాష్ట్రాలల్లో ఏదైతే చిన్నగా ఎక్కడన్నా మైనార్టీకి ఏదన్నా అయితే కొవ్వొత్తి ర్యాలీలు తీసే కొంతమంది కువాన లౌకికవాదు దొంగలు, కుక్కలు ఆ ఇవాళ ఎక్కడ కనబడతలేరు. దయచేసి వారు ఇవాళ ఒక మైనార్టీలు అని చెప్పుకునే కొన్ని దేశాలు ఇవాళ ఇట్లాంటి ఏమైనా చర్యగా మర్మాంగం చూసి ఏదైతే హిందువులను అన్యాయంగా చంపేస్తున్నారో దాన్ని దండేపల్లి మండలు మంచిర్యాల జిల్లాలో తీవ్రంగా ప్రతిఘటిస్తాం. హిందువులను ఐక్యత చేస్తాం. భారత ప్రభుత్వాన్ని అవసరం అనుకుంటే ఇవ్వాలనే మాకు తెలిసింది. భారత ప్రభుత్వం ఇలాగనే ముందుకు పోతే మిలిటరీ చర్య తీసుకోవాలని చెప్పి భారత ప్రధాని వల్ల చేయడం జరిగింది. ఇస్కాన్ టెంపుల్ దగ్గర Bangladesh సంబంధించి మిలిటరీ దించడం జరిగింది. ఇక ముందు కూడా మేము కూడా మన గౌరవ ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, హిందువులు మొత్తం చచ్చిపోయిన తర్వాత మీరు చర్య తీసుకున్నాడు కాదు, బతికుండగానే వాళ్ళ స్వాతంత్రం ఇప్పించింది మనం. ఆ రకంగానే ఒకవేళ వాళ్ళు వినకుంటే వాళ్ళను అంతం చేసేది కూడా మనమే కావాలని చెప్పి ఈ గడ్డ మీద ఉండి హిందువులుగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.